హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. మనం 2 రోజులు ఎక్కడికైనా వెళ్ళిపోతేనే ఇల్లంతా చెత్త చెత్త అయిపోతుంది. అదే ఒక 20-30 రోజులు మనం బయటకు వెళ్ళిస్తే ఆ ఇంటి పరిస్థితి అస్సలు చెప్పనవసరం లేదు. అసలే మనం ఉండే ప్లేస్లో చాలా డస్ట్ పడుతుంటుంది. ఎంత క్లీన్ చేసినా మళ్ళీ ఈవినింగ్ కల్లా అన్నిటి మీద డస్ట్ పేరుకొని పోయి ఉంటుంది. అలాంటిది ఇల్లు మొత్తం డస్ట్ అండి, ఎక్కడ టచ్ చేసినా కానీ దుమ్ము ఇలా చేతికి వచ్చేస్తుంది. ఇంత వర్క్ని ఒక్కళ్ళే చేయాలంటే కష్టం కదా. నాకైతే ఆయన ఒక 60% ఆయనే వర్క్ చేస్తారు, ఒక 40% నేను చేస్తాను. నేను ఎందుకంటే పిల్లల్ని చూసుకుని వంట అవి చేసుకోవాలి కాబట్టి ఇంటి క్లీనింగ్ అయితే చాలా వరకు ఆయనే చేసేస్తారు నాకు. ఆల్రెడీ మన ఇంట్లో మనీ ప్లాంట్స్ ఉన్నాయి కదా, వాటిలో వాటర్ కూడా ఎండుకు వచ్చేసినాయి. ఇంకొక 2-3 రోజులు ఉంటే మొత్తం అయిపోయి ఉండేవి. ఇక్కడ ఎవరు తెలియదు కదా మనకి, ఎవరికైనా ఇచ్చేసి వెళ్ళిన వాటర్ చేంజ్ చేయడానికి. అందుకనేసి నేను ఎక్కువ ప్లాంట్స్ పెట్టలేదు. లేకపోతే ఇంటి లోపల చాలా ప్లాంట్స్ అయితే పెట్టుకుంటాను. అస్సాంలో అలా ఉన్నప్పుడు అయితే నేను ప్లాంట్స్ చాలా పెట్టుకునేదాన్ని. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఎవరికైనా ఇస్తే వాళ్ళు కొంచెం వాటర్ చేంజ్ చేయడం అలా చేసేవాళ్ళు. ఒక 2 సార్లు అప్పటికి తుడిస్తే ఫ్లోర్ ఆ మాత్రం ఉంది. ఇంకా నైట్ అయిపోయింది కదా, మనం వచ్చేసరికి ఆల్రెడీ లేట్ అయిపోయింది అనేసి ఓన్లీ రైస్ మాత్రం పెట్టేసి పిల్లలకి మిల్క్ కాకు పెట్టేసాను. ఇంటి దగ్గర నుంచి చట్నీస్ అలాగే కారపొళ్ళు అవి తెచ్చుకున్నాం కదా, వాటి చూసుకోవచ్చులే, ఏమన్నా సబ్జీ ఉంటే మార్నింగ్ తెచ్చుకోవచ్చు అనేసి ఓన్లీ రైస్ మాత్రమే పెట్టేసాం. ఆల్రెడీ ఒక రూమ్ అయితే క్లీన్ అయిపోయింది, ఇంకా మిగతా ఇవన్నీ ఉన్నాయి. ఇంకా మార్నింగ్ చేసుకోవచ్చులే అనుకున్నాం. చాలా అలసిపోయి ఉన్నాం అప్పటికే. ఆ బ్యాగ్స్ అవన్నీ అలానే పెట్టేసి మార్నింగ్ లేవగానే నేనైతే పిల్లల కోసం ఉప్మా చేసేసాను. కిచెన్ అంతా కూడా ఫుల్ డస్ట్ పట్టేసింది. ఆల్రెడీ వెళ్ళేటప్పుడు ఎంత క్లీన్ చేశానో నేను చూపించాను కదా, మొత్తం క్లీన్ చేసి వెళ్ళాను. ఒక్క గిన్నె కూడా వదలకుండా అన్నీ కడిగి పెట్టేసి వెళ్ళాను. ఇలా మనం ముందుగానే చేసుకొని వెళ్ళకపోతే ఇంతకంటే డబల్ వర్క్ అయిపోయి ఉండేది. నాకు ఇంత వర్క్ చేయాలంటే కొంచెం బూస్ట్ రావాలంటే కాఫీ తాగాల్సిందే. కొంతమందికి వీక్నెస్ అనమాట, కాఫీను టీ పెడితే కొంచెం ఎక్స్ట్రా ఎనర్జీ వస్తుందని ఫీల్ అవుతారు. అందులో నేను కూడా ఫస్ట్. మళ్ళీ సడన్గా అంతా చేంజ్ అయినట్లు అనిపించింది. మామూలుగా మనకి చిన్నప్పుడు సండేస్ వస్తే ఆ సండే అంతా ఆడుకుంటాము, టీవీ చూస్తాము, మనకి ఇష్టం వచ్చినట్టు ఉంటాం కదా. అలాగే మండే మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలంటే వేడుపు వచ్చేస్తుంది పొద్దున్నే లేవగానే. సేమ్ అదే పరిస్థితిలాగా ఉంది. 20 రోజులు ఫుల్ హ్యాపీగా ఉన్నాను నేను. పొద్దున్నే లేవాలి, లేకపోతే ఈ రెస్పాన్సిబిలిటీ ఉంది, ఆ పని ఉంది, ఈ పని ఉంది, ఇలా ఏం లేదు. ఎక్కడ అమ్మ వాళ్ళ దగ్గర ఎంతైతే రెస్ట్ తీసుకున్నానో అంతకు మించి అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా నేను రెస్ట్ తీసుకున్నాను. ఎక్కువ వర్క్ చేసింది లేదు, ఎవరొకళ్ళ హెల్ప్ ఉంటుంది కాబట్టి అది పెద్ద పని అనిపించదు. ఇంటి నిండా జనాలు ఉన్నారు కాబట్టి మంచిగా హ్యాపీగా అనిపించేది. అస్సలు మూడీగా ఉన్న సందర్భమే లేదు, ఆల్వేస్ నవ్వుతూనే ఉన్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అయితే అసలు బుగ్గలు నొప్పి పుట్టాయి. ఏదో ఒక చిన్న విషయం జరిగినా దాంట్లో నవ్వే ఉంటుంది. అలా ఉన్న వాళ్ళం ఒక్కసారిగా సైలెంట్ అయిపోయాము అనిపిస్తుంటుంది. మొన్న ఉదయం కూడా హ్యాపీగా నిద్ర లేచాను, ఇవాళ లేవలేదే అనేసి. ఇంకా నాకు నేనే చెప్పుకుంటున్నాను, ఎప్పుడూ ఉండేదే కదా వెళ్ళడం రావడం అనేది. కాకపోతే ఈసారి కొంచెం ఎక్స్ట్రా స్పెషల్ ఉంది, ఇంక అంతే. దానికి మనం డౌన్ అవ్వకూడదు, మనం డౌన్ అయితే ఇల్లంతా డౌన్ అయిపోతామని నాకు నేనే చెప్పుకొని మళ్ళీ బ్యాక్ టు వర్క్ అన్నట్లుగా మనకు మనమే చేసుకోవాలి కదా అనేసి నాకు నేనే చెప్పుకున్నాను. చూసారు కదా, ఇక్కడ సామాన్ అంతా ఇలాగా ఈ వాటర్కి తుప్పు పట్టిపోతాయండి. అసలు ఇప్పటి వరకు అయితే ఒక్కటి కూడా నాకు పాడైంది లేదు ఇన్ని సంవత్సరాల మించి కూడా. కానీ ఇక్కడ సామాన్ అంతా కొంచెం వాటర్ తగిలున్నా కూడా అవన్నీ ఇలాగా ఐరన్ వచ్చేస్తుంది. ఇంకా ఆఫ్టర్నూన్కి ఒకేసారి పప్పు చేసేసి దోశకి నానపెట్టేసాం అనుకోండి, అది 2-3 రోజులైనా మనకి ఎప్పుడు కావాలంటే టిఫిన్ అప్పుడు వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా దోశ ఉంటే వేసేయచ్చు కదా అనేసి దానికి ప్రిపేర్ చేసి పెట్టాను. ఫ్రెష్ వాటర్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇవి పాత వాల్స్ అవ్వడం వలన మొత్తం సున్నం అంతా ఇలా రాలి పడిపోతుంది. ఈ సున్నం కూడా మేమే వేయించుకున్నాము. ఈ క్వార్టర్ హాల్ అది చూడలేక అమౌంట్ పే చేసుకొని మేమే ఇక్కడ సున్నం వేయించుకున్నాం. ఇంకా 10:30 అయితే వాటర్ వచ్చినాయి. ఇవి జస్ట్ ఒక 5 మినిట్స్ వస్తాయి. ఈ వాటర్ లేకపోతే వర్క్ జరగదండి. మనం రైస్ కానీ సబ్జీ కానీ ఏం వాష్ చేసుకోవాలన్నా ఈ వాటర్తోనే చేయాలి. ట్యాప్ వాటర్తో చేస్తే ఇంకా మన ఆరోగ్యాలు ఇంకా అంతే సంగతులు అనమాట. అందుకని ఈ వాటర్ వచ్చినప్పుడు, లేకపోతే బయట ఇంకో 60 రూపీస్ పెట్టుకొని బబుల్ తెచ్చుకొని ఆ వాటర్తో అయితే వర్క్ చేసుకోవాలి. ఇంకా నేను ఈ కిచెన్లో వర్క్ చేసుకునే లోపు ఆయన ఈ రూమ్ కూడా సెట్ చేసేసారు. అవతల రూమ్లో కూడా బెడ్ వేసి బెడ్షీట్ అవన్నీ వేసేసి పిల్లల బట్టలు అవన్నీ ముందుగానే మనం అక్కడి నుంచి తీసుకొచ్చి కూడా ఎక్కడక్కడ పెట్టేస్తున్నారు. ఇలా వర్క్ ఇద్దరం షేర్ చేసుకుంటామండి. అంత ఒక్కళ్ళే చేయాలంటే అసలు అది అయ్యే పని కాదు, చాలా కష్టం కూడా, ఇంకా డల్ అయిపోతాం మనం. నేను మాత్రం ఈ విషయంలో చాలా లక్కీ అండి. ఈ వర్క్ నువ్వే చేయాలి, ఈ పనులు నాకు చేతకావని అనరు. ఏదన్నా తెలియకపోయినా నేను హెల్ప్ చేస్తాను, ఇవి ఎక్కడ పెట్టాలో చెప్పు నేను పెడతానేసి నాకు హెల్ప్ చేస్తారు. అందువల్లనే నాకు కొంచెం పని తక్కువైపోతుంది. ఇవి తర్వాత చేసుకుందాంలే అని వదిలేస్తే అలానే ఉండిపోతాయండి. ఊరి నుంచి వచ్చాక ఒక 2-3 రోజుల్లో మనం అంతా సెట్ చేసేసుకోవాలి. తర్వాత పిల్లల్ని స్కూల్కి అలా పంపించడం కూడా స్టార్ట్ చేసేయాలి. ఇంక ఇప్పుడు అవ్వదులే, ఇప్పుడు డల్గా ఉన్నాం, ఇప్పుడు ఓపిక లేదనుకుంటే ఇంకా అలా ఉండిపోతాయి. నేను ఇంటి దగ్గర నుంచే టూటీ ఫ్రూటీ చెర్రీస్ అవి తెచ్చుకున్నాను అండి కేక్స్లో అలా యూస్ చేయడానికి. ఇక్కడ టూటీ ఫ్రూటీ కాస్ట్ ఎక్కువ అండి కలకత్తాలో. చిన్న ప్యాకెట్ వచ్చేసరికి 20 రూపీస్ అలా ఉంటుంది. దాంట్లో గట్టిగా ఒక 10-20 గ్రాములు కూడా ఉండవు. అందుకని ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చాను. ఇవన్నీ కారపొళ్ళన్నీ అత్తమ్మ చేత్తో దంచింది కదా రోట్లో, అవి నేను అక్కడ కవర్లో ప్యాక్ చేసుకొని వచ్చాను కదా, మళ్ళీ ఇక్కడ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఒక 4-5 నెలలైనా ఎక్కడ పోయేలేవు. ఇవన్నీ సర్దే ముందే కిచెన్లో ఉన్న ఫస్ట్ నుంచి ఉన్న సామాన్ అంతా మళ్ళీ తీసి వాష్ చేసి పెట్టేశాను. అన్నిటి మీద డస్ట్ పడింది, అన్నిటికి తుప్పు వచ్చేసింది. మళ్ళీ వాటన్నిటిని మనం రీయూజ్ చేయాలంటే ఎలాగో కడగాలి కదా అనేసి ముందుగానే మొత్తం వాష్ చేసి పెట్టేసి ఆ తర్వాత ఇంటి దగ్గర నుంచి ఈ సరుకులన్నీ తీసుకొచ్చాం కదా, అవి ఎక్కడ అక్కడ పెట్టేస్తున్నాను. ఈ సున్నుండలు చూసినప్పుడు అమ్మ, కారపళ్ళు చూసినప్పుడు అత్తమ్మ, ఇవి ఇలా. ఎందుకంటే ఆ వర్క్ చేసేటప్పుడు ఇప్పుడు కారపళ్ళు దంచేటప్పుడు అత్తమ్మ పక్కనే కూర్చొని ఏవో కబుర్లు ఆడుతూ అవి అయిపోయినాయి. సున్నుండలు చేసేటప్పుడు చూసారు కదా పెద్ద గోలే జరిగింది అక్కడ. వదిన, అమ్మ, అక్క, అన్నయ్య అందరం కూర్చొని ఆ వర్క్ అయితే చేసాము. ఈ సాయిబాబా చరిత్ర ఇవన్నీ బుక్స్ నా కోసం అక్క ఆన్లైన్లో తెప్పించి నా కోసం పంపించిందని, నాకు నేను ఎక్కువ ఇష్టపడతాననేసి ఆ బుక్స్ అవన్నీ చదువుకుంటానని నా కోసం పంపించింది. ఇవి పాప కోసం తీసుకున్న ఇయర్ రింగ్స్ అనమాట. చేంజ్ చేయాలి, ఇంకా రేపటి నుంచి స్కూల్కి పంపించాలి కాబట్టి మిగతా వర్క్స్ అన్నీ ఇంకా స్టార్ట్ చేయాలి పిల్లల స్కూల్కి సంబంధించినవన్నీ. ఇక్కడ ఎప్పుడు నేను ఇక్కడ లక్ష్మీదేవిని పెట్టుకుంటానండి. కింద ఉలెంతో వేసింది చూసారా, అది నేనే అల్లాను.
ఈ బుజ్జి ఏనుగు అయితే ఎప్పుడు లక్ష్మీదేవి దగ్గరే ఉంటుంది. నాకు ఈ ఏనుగు కూడా ఒకసారి అన్నయ్య పిల్లలకి కిందర్ జాయ్ కొనిస్తే దాంట్లో ఈ బుజ్జి ఏనుగు వచ్చింది. నేను అట్లా అన్న గుర్తుగా ఎప్పుడు అది నా దగ్గరే ఉంచుకుంటాను. ఇంకా నేను అంతే చిన్నప్పటి నుంచి ఇలా వస్తువుల్లో మనుషులను చూసుకుంటూ ఉంటాను. ఇది వాళ్ళు ఇచ్చారు, ఇది వాళ్ళది, ఇది వీళ్ళది, వీళ్ళు వాళ్ళ గుర్తుగా అనేసి. ఇంకా అన్ని రూమ్స్ క్లీన్ అయ్యాక మిగతా చెత్త అంతా తీసి బాల్కనీలో వేసాం. దీన్ని క్లీన్ చేయాలి, ఇంకా ఇదే పెద్ద పని. ఇక్కడ వింటర్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా వింటర్కి సంబంధించిన స్వెటర్స్, బెడ్షీట్స్ ఇవన్నీ తీసి ఎండలో వేసాం. మళ్ళీ వెంటనే యూజ్ చేస్తే డస్ట్ ఎలర్జీ వస్తుంది. ఇవన్నీ ముందే డ్రై క్లీనింగ్ చేయించి ఫోల్డ్ చేసి లోపల పెట్టేస్తాం. ఇంకా వింటర్ వచ్చినప్పుడు మళ్ళీ తీస్తాం అనమాట. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేశాక ఇప్పుడు పిల్లల పనులు. పాప హెయిర్ చూసారు కదా, దగ్గర దగ్గర నడుము దాకుంది. నేను ఇంటికి వెళ్ళే ముందే కట్ చేయిద్దాం అనుకున్నాను, కానీ పెళ్ళుంది కదా, పెళ్ళొచ్చాక కట్ చేయిద్దాంలే అనుకున్నాను. ఇక్కడ ఏంటంటే రెండు జల్లు వేసుకొని వెళ్ళాలి. మార్నింగ్ అయితే అంత టైం ఉండట్లేదు. షోల్డర్ లెంత్ కట్ చేయిస్తే జస్ట్ బ్యాండ్ పెట్టుకుంటే సరిపోయిద్ది. ఇక్కడ పైగా ఇక్కడ వాటర్ కూడా హెయిర్ బాగా పాడవుతుంది. పైగా పాపకు స్వెటింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. అప్పుడు అంటే 2-3 రోజులకు ఒకసారి హెడ్ బాత్ చేయించాల్సి వస్తుంది. ఒకవేళ చేయించకపోతే ఇలా స్వెటింగ్ ఎక్కువ ఉండే వాళ్ళకి కేర్ తీసుకోకపోతే హెయిర్ గ్రోత్ కన్నా కూడా దానివల్ల వచ్చే ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి. అంటే డాండ్రఫ్ రావడం, హెయిర్ బాగా రఫ్ అయిపోవడం, హెయిర్ ఫాల్ అవ్వడం ఇలాంటివి అవుతుంటాయి. పైగా కొంచెం చిక్కు పడితే అస్సలు తట్టుకోలేదనమాట చిక్కు తీసేటప్పుడు. ఇంక ఇన్ని ఇబ్బందులు పడేటప్పుడు ఎందుకనేసి నేనైతే షోల్డర్ లెంత్ చేయిస్తున్నాను. ఇంకొంచెం ఏజ్ వచ్చాక ఒక 6th 7th క్లాస్కి వెళ్ళాక అప్పుడు హెయిర్ పెంచొచ్చులే అనేసి ఇప్పుడైతే షోల్డర్ లెంత్ కట్ చేస్తున్నాను. కానీ నేను హెయిర్ కట్ చేసుకుంటాను పాపది, నేను ఎప్పుడు బయటికి తీసుకెళ్ళను. ఈసారి ఏంటంటే మనం దానికి సంబంధించిన మెటీరియల్ అన్ని బాక్సెస్లో ఉన్నాయి, మనం ఎక్కువ మెటీరియల్ తీయలేదు. పార్లర్కి వెళ్దాం, ఇంకేదైనా ఈజీ మెథడ్ ఉంటుందేమో ఒకసారి చూద్దాం అనేసి వెళ్తే సెక్షన్స్ ఎక్కువ ఏం తీయకుండా just ear to ear section తీసేసి నార్మల్గా హెయిర్ కట్ చేసేసింది. నాకైతే నా మీద నాకే కోపం వచ్చింది. చేయగలిగినప్పుడు కూడా చేసుకోకపోతే ఎలాగా, ఎలా బద్దకానిపోతే ఇలాగే ఉంటుందని నాకు నా మీద కోపం వచ్చేసింది అనమాట. ఒక గంట పని కాదనుకుంటే అవన్నీ తీసి మళ్ళీ సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఆ మాత్రం దానికి పార్లర్ తీసుకొచ్చి అమౌంట్ ఖర్చు, అలాగే వాళ్ళు సరిగా చేయలేదని సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు. బద్ధకం అని కాదులేండి, చాలా వర్క్లు అయితే నా వర్క్ నేనే చూసుకుంటాను. వేటికి ఎవరి మీద కానీ దేని మీద కానీ నేను డిపెండ్ అవ్వను. సాధ్యమైనంత వరకు తెలుసుకుంటాను. ఒకవేళ దేని గురించి అయినా తెలియకపోతే మన యూట్యూబ్ ఉంది కదండి, దాంట్లో సెర్చ్ చేసైనా ఒకటికి 10 వీడియోలు చూసి దాని గురించి నేను నేర్చుకుంటాను. నేర్చుకొని మళ్ళీ దాన్ని ఇంప్లిమెంట్ అయితే చేస్తాను. కానీ ఇది చెయ్యాలని లేదండి, మిగతా వర్కులు చాలా ఉండిపోయినాయి కదా నాకు. రేపటి నుంచి పిల్లలకి స్కూల్ పంపించాలంటే యూనిఫామ్ సపరేట్ తీసుకోవాలి. ఇక్కడ చలి స్టార్ట్ అయింది కదా, వింటర్ యూనిఫామ్ తీసుకోవాలి, బుక్స్, మళ్ళీ టైం టేబుల్ అవన్నీ సెట్ చేసి పెట్టుకోవాలి. ఇలాగ చాలా పనులు ఉన్నాయి కాబట్టి వాటిల్లో ఈ పని ఇంకెందుకు అనేసి నేను చేయలేదు. అలా పార్లర్కి అయితే తీసుకొని వెళ్ళాను. ఇలా ఎంత లెంత్ కావాలో అంత లెంత్ కట్ చేశాక మళ్ళీ హెయిర్ అంతా ఒకసారి ఇలా దువ్వేసి డ్రయర్ పెడతారు కదా, ఆ డ్రయర్ కూడా ఉంది నా దగ్గర. ఇంకా చేయాలని ఇది లేక చేయలేదు అంతే. తర్వాత పాపకైతే ఇప్పుడు హ్యాపీగా ఉందండి. జస్ట్ ఇంకా నేను ఓన్లీ ఒక హెయిర్ బ్యాండ్ పెట్టుకొని నేను వెళ్ళిపోవచ్చు అమ్మ, పొద్దున్నే దీనికోసం ఎక్కువ టైము స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు అనేసి. ఇలా పాపకి అయిపోయాక నేను కూడా జస్ట్ ట్రిమ్మింగ్ చేయమంటే ఆవిడ హెయిర్ కట్టే చేసేసింది. నేను ఓన్లీ కింద వరకు ఎడ్జెస్ వరకు ట్రిమ్మింగ్ చేయమన్నాను. ట్రిమ్మింగ్ అనేది మనం చేయించుకోవాలండి, 2-3 నెలలకు ఒకసారైనా మనకి హెయిర్ గ్రోత్ బాగుండాలంటే ట్రిమ్మింగ్ చేయించుకోవాలంటే చివరి ఎండ్స్ ఉంటాయి కదా, అవి కట్ చేసుకుంటూ ఉండాలి. అవి కట్ చేసుకుంటే కొంచెం హెయిర్ గ్రోత్ అనేది హెల్ప్ అవుతుంది మనకి.
మనం హెయిర్ మీద కేర్ తీసుకోకపోతే చాలా నష్టపోతామండి నిజంగా. అంతకుముందు నేను బాగా చక్కగా హెయిర్ ప్యాక్స్ అలా వేసుకోవడం, బాగా కేర్ అలా తీసుకునేదాన్ని. అసలు ఒక 4-5 నెలలు పైనే అయిపోయింది అసలు హెయిర్ మీద కేర్ తీసుకోవడం. 20 రోజులైతే అసలు కంప్లీట్గా లేదు. ఆ ఊరు ఈ ఊరు తిరగడం, అక్కడ తల స్నానాలు ఇక్కడ తల స్నానాలు, అలాగా వాటర్ చేంజ్ అవ్వడం, అసలు అంటే ఆ తడి జుట్టు మీదే జడ అలా వేసేయడం, అలా చేయడం వల్ల బాగా రఫ్ అయిపోయింది. స్ప్లిట్ ఎండ్స్ అయితే బాగా వచ్చాయి. నేను ఎక్కువ లూజ్ హెయిర్ వేస్తాను కాబట్టి స్ప్లిట్ ఎండ్స్ అయితే బాగా వచ్చేసాయి. అందుకని ట్రిమ్మింగ్ చేయమంటే కొంచెం ఎక్స్ట్రా కట్ చేసింది ఆవిడ. సరే ఇంక కట్ చేసావు కదా ఒకేసారి స్ట్రైట్ కట్ చేసేయమ్మా అనుకున్నాను. ఇంక ఇక్కడ నుంచి అయినా కొంచెం హెయిర్ మీద కేర్ తీసుకోవాలని అనుకుంటున్నాను. బాబుకు కూడా క్రాఫ్ అది చేంజ్ చేసాము. మామూలుగా ఇప్పుడైతే చలి స్టార్ట్ అయింది కాబట్టి యూనిఫామ్ వేరే వేయాలి, అంటే యూనిఫామ్ మీద ఈ స్వెటర్ వేయాలి. పైగా వీడికి నిక్కరే ఉంటుంది కదా, ఇప్పుడు ప్యాంట్ వేయాలన్నమాట. అవన్నీ మళ్ళీ తీసుకోవాలనేసి వచ్చాము. మన స్కూల్ టైమింగ్లో అయితే ఓన్లీ యూనిఫామ్ ఒక్కటే ఉండేది. వీళ్ళకైతే అలా కాదు, వెన్స్డే ఒక రోజు డ్రెస్ అంటారు, ఫ్రైడే ఒక డ్రెస్ అంటారు, ఒక రోజు ఏమో ఆ కలర్ డే అంటారు, ఈ కలర్ డే అంటారు, స్వెటర్స్ అంటారు. ఇలా ఫీజుల కన్నా కూడా ఈ ఎక్స్ట్రా వాటికి అమౌంట్స్ అంత ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. ఇంకా బాబుకి కావాల్సింది చూసుకొని వాడికి స్వెటరు, ఒక ప్యాంటు, అలాగే ఒక క్యాప్ కూడా తీసుకున్నాం. గ్లౌజెస్ మనోడు తీసుకున్నా వేసుకోడు కాబట్టి ఇంకా గ్లౌజెస్ అయితే తీసుకోవాలి. క్యాప్ కూడా ఏం పెట్టుకోలేదు వాడు తర్వాత, అస్సలు తీసి లోపల పెట్టేసాము ఇంక అంతే. పాపకు కూడా మళ్ళీ తీసుకోవాలని బ్లేజర్ చూసాము. ఈ బ్లేజర్ వచ్చేసరికి 1200 1300 చెప్పారండి. స్వెటర్ అయితే ఒక 400-500లో వచ్చేస్తుంది. సరే ఈ ఇయర్కి స్వెటర్ వేసుకోమ్మా, నెక్స్ట్ ఇయర్ నుంచి బ్లేజర్ తీసుకుందాం, కానీ ఇప్పుడు అంత అమౌంట్ ఖర్చు పెడితే అంత ఇది లేదులే అని చెప్తే పాపం సరే అనేసి తను స్వెటరే తీసుకుందండి. అమ్మాయిలు ఎంతైనా మంచోళ్ళు అండి, చెప్పగానే అడ్జస్ట్ అయిపోతారు, ఏది చెప్తే అది వింటారు, అర్థం చేసుకుంటారు చాలా వరకు. కానీ అబ్బాయిలు మాత్రం ఒక పట్టాన అసలు విననే వినరు, మనకు విసుకొచ్చేసి తప్పితే వాళ్ళు మాత్రం అసలు వినరు. ఇంకా వాటర్ బాటిల్స్ అవన్నీ మళ్ళీ ఒక 3-4 మంత్స్కి ఒకసారి నేను వాటర్ బాటిల్ అయితే చేంజ్ చేస్తాను. అలాగా మళ్ళీ అన్నీ చేంజ్ చేసుకొని మళ్ళీ అన్నీ కొత్తవి తీసుకొని నెక్స్ట్ డే నుంచి స్కూల్కి పంపించడానికి అనేసి అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇంకా అన్నీ రేపటి నుంచి స్టార్ట్. బ్రేక్ఫాస్ట్ పెట్టి 4:30కు లేవడం, లేకపోతే ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే 5:30కు లేవడం, ఇవన్నీ టైం టేబుల్ పెట్టుకొని ఇంకా అన్నీ చేసుకోవాలి. ఇక్కడ వీధి పిల్లులు కూడా ఇలాగా మంచి గోల్డెన్ అండ్ వైట్ కలర్లో ఉంటాయండి. ఇవి పెంచుకునే పిల్లులు కాదు, వీధి పిల్లులు కూడా ఇలాగే ఉంటాయి. నేను సేమ్ ఇలాగే అస్సాంలో కూడా చూశాను. నార్మల్గా బయట తిరిగే పిల్లులు కూడా ఇలాగే ఉంటాయి అనమాట. చూడడానికి భలే ముద్దుగా అయితే ఉంటాయి. గోల్డెన్ అండ్ వైట్ కలర్లో మెరిసిపోతుంటాయి, చాలా క్యూట్గా ఉంటాయి. మనోడైతే కొంచెంసేపు వాటితో ఆడుతున్నాడు. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కొత్త అయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.